Audio Jungle. Audio Jungle.
YSRCP party నుంచి గెలిచినటువంటి కార్పొరేటర్లు పలు దఫాల్లో టీడీపీలో చేరటం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే మనం ఇదే వేదికలో పది రోజుల క్రితం మేమందరం కూడా వాసన్నకు గెలుపుకు కృషి చేస్తామని చెప్పి మీడియా ముఖంగా చెప్పటం, గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో పార్టీకి విధేయులుగా ఉన్నాం, అలానే వాసన్నకి విధేయులుగా ఉన్నాం.
అసలు చివరికి నెట్టావు చివరికి నెట్టావేంది?
ఒక సాధారణ కార్యకర్తల నుంచి ఇవాళ ఆయన ఆశీస్సులతో, బాలినేని శ్రీనివాసరెడ్డి గారి ఆశీస్సులతో కార్పొరేటర్లు అయ్యాం.
వాయిస్ రావట్లేదు.
అదేవిధంగా ప్రజలకు కూడా చాలా దగ్గరయ్యి అనేక సంక్షేమ పథకాల్లోనూ అభివృద్ధిలోనూ మొదటి అంచులో ఉండి వాసన గెలుపుకి మా పక్షాన కార్పొరేటర్లుగా మేము కూడా సహాయం చేస్తున్నాం, కృషి చేస్తున్నాం అని చెప్పి చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి నిజంగా వెళ్ళినటువంటి కార్పొరేటర్లు ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పట్ల కానివ్వండి, వాసన్న మీద కానివ్వండి, ఏదన్నా మీకు అలకలు కానివ్వండి, లేకపోతే అసంతృప్తి కానివ్వండి, ఏదన్నా ఉండుంటే మీరు కనీసం ఒక ఆరు నెలలు లేకపోతే ఒక మూడు నెలల ముందలే మీరు ఈ పార్టీని వీడుండాల్సింది. మరి నిన్న మొన్నటి దాకా కూడా అందరం ఒకే కుటుంబంలా ఉండి అందరం కూడా వాసన్న గెలుపులో కృషి చేస్తామని చెప్పి కమిట్మెంట్ చేసుకొని కేవలం రెండు మూడు రోజుల్లోనే మీ మనస్తత్వాలు మారిపోయినాయి అంటే మరి టీడీపీ వాళ్ళు మీకు ఎంత ఎంత ప్రలోభాలకి గురి చేశారనేది ఇవాళ ప్రజలు వాళ్ళకి వాళ్ళు చెప్తున్నారు. మరి వాసనతో పాటు ప్రతి డివిజన్లో కార్పొరేటర్ కూడా ప్రతి గడపకు తొక్కి వాసన్న గెలుపు కోసం, జగనన్న గెలుపు కోసం కష్టపడి మరి గడిచినటువంటి ఐదు సంవత్సరాల్లో మనం ఎంత సంక్షేమ పథకాలు ప్రతి గృహానికి మనం అందించాం, మరి ప్రతి డివిజన్లో కూడా ఈ పార్టీ తరఫున, వాసన తరఫున ఎంత అభివృద్ధి చేశామనేది కూడా ప్రజలందరికీ తెలుస్తుంది. ప్రతి గడప మనం తొక్కాం, వైఎస్ఆర్ కండువా వేసుకొని తొక్కాం, వాసన్నకు ఓటేయండి అని తొక్కాం, జగనన్నని గెలిపించండి అని చెప్పి తొక్కాం. మరి ఇవాళ మీ మనస్స మీ మనస్సాక్షిని ఒకసారి అడగండి, మీరు చేసినటువంటి పనులు, మీరు చేసినటువంటి ద్రోహం సరైందా అని చెప్పి. మరి మిమ్మల్ని ఇంత ప్రలోభాలు చేసినటువంటి టీడీపీ నాయకులు, ఒకసారి నేను సూటిగా ఎలక్షన్ కమిషన్కి ఒకటే ప్రశ్న చేస్తున్నాను, మరి ఇంత లక్షల రూపాయల ఖర్చు, ఇంత ఇంత లక్షలు ముప్పైలు నలభైలు మీరు ఒక కార్పొరేటర్ మీద ఇన్వెస్ట్మెంట్ చేస్తున్నారంటే మీకు ఇంత ఇంత ఆర్థిక పరమైనటువంటి అవినీతి సొమ్ము ఎక్కడి నుంచి వస్తుంది అనేది కూడా ఒకసారి దీని మీద ఎన్నికల కమిషన్ కూడా ఒకసారి దీని మీద దృష్టి కేంద్రీకరించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది. మరి మీడియా సోదరులు కూడా ఒకసారి ప్రజల్లో తీసుకొని వెళ్ళాలి. మరి ఎందుకు కనీసం పది రోజుల్లో ఎన్నికలు పెట్టుకొని ఈ మూడు నాలుగు రోజుల్లో వీళ్ళు మారాల్సినటువంటి అవసరాలు ఏముంటాయి అనేది కూడా మీరు ప్రజల దృష్టికి తీసుకొని వెళ్ళాలి. మరి ప్రజలు రేపు జరగబోయేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో వాసన పక్షాన ఉన్నారు, జగనన్న పక్షాన ఉన్నారు. ఖచ్చితంగా ఇలాంటి ఉడతూపలకి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు భయపడతారనేటువంటి విషయాన్ని మాత్రం మీరు చూసుకోవాలి, మీరు ఒకసారి గమనించుకోవాలి. ఇట్లాంటి ఎన్నో రెండు వేల తొమ్మిదిలో కూడా ఇట్లాంటి ఆంతర్యాలు వచ్చినాయి. మరి ఆయన విజయం ఘంటాపథంగా ఆ రోజున జరిగిద్ది, రేపు జరిగిద్ది. దాంట్లో ఎటువంటి ఆలోచన లేదు, అతిశయోక్తి లేదు. ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగేటువంటి సార్వత్రిక ఎన్నికల్లో బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఖచ్చితమైనటువంటి మెజారిటీ దిశగా వెళ్తారు, ఖచ్చితంగా గెలుస్తారనే దాంట్లో కూడా ఎటువంటి అతిశయోక్తి లేదు. మరి ప్రజలు ఇవాళ ప్రజలకి ఎవరైతే కొంత దగ్గరగా ఉండి సేవ చేస్తారో వాళ్ళ మీద అనేక పర్యాయాలు వాలంటీర్లు చూడండి, వాలంటీర్ల యొక్క సేవని ప్రభుత్వం గుర్తించారు. మరి వాళ్ళ మీద కూడా కోర్టుకెళ్ళి వాళ్ళు ఎటువంటి దాంట్లో కూడా రిజైన్ రాజీనామా చేసి ప్రజలకు సేవ చేయాలన్నా సరే వాళ్ళ మీద కొట్లాటలు కానివ్వండి, వాళ్ళ మీద ఆర్థికపరమైనటువంటి ప్రలోభాలు కానివ్వండి, వాళ్ళ పేరు మీద కోర్టులో కేసేసి వాళ్ళు తిరగడానికి లేదని మరి అట్లాంటివి కూడా కోర్టులో కూడా పలు రకాల కోర్టులో కేసు వేయడం జరిగింది. కోర్టు దాన్ని సస్పెండ్ చేయడం జరిగింది. మరి జగనన్న గెలుపు, వాసన్న గెలుపు ఈ రెండు ఖచ్చితమైనటువంటి విషయాలు కాబట్టి ఎక్కడైనా సరే ప్రజల్లో ప్రజాప్రతినిధులు కానివ్వండి, మంచి చేసేవారిని అడ్డు పడాలనేటువంటి ఒక కృతనిశ్చయంతో టీడీపీ వాళ్ళు వీళ్ళ మీద దాడులు చేయడం జరుగుతుంది. మరి ప్రలోభాలు, ఆర్థికపరమైనటువంటి ప్రలోభాలకు గురి చేయడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా ఇవన్నీ గమనిస్తున్నారు. ఖచ్చితమైనటువంటి మనకున్న ప్రజాస్వామ్యంలో మనకున్నటువంటి శక్తి ఏదైనా ఉంది అంటే అది ఓటు మాత్రమే. మరి పదమూడో తారీఖు వాళ్ళకు ఉన్నటువంటి ఓటుని ఖచ్చితంగా చూపించి వాసన గెలుపు, ఖచ్చితంగా వాసన గెలుపు మాత్రం మంచి మెజారిటీతో ప్రజలు తీర్పిస్తానని చెప్పుకోవటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు.
నేను ప్రెస్ మీట్లో ఉన్నాను, లేదా ఆటో ఉంటే బాగా పంపితే పంపిస్తాను. మా నాన్నకి ఫోన్ చేశాను, బ్యాంక్ వాడు ఇరవై మూడు లక్షలు,
మరి ఒకసారి మళ్ళీ కూడా మొన్నటి దాకా ఉన్నటువంటి మాలో భాగమైనటువంటి కార్పొరేటర్లు మీరు కూడా ఆలోచించుకోండి.
ఇరవై మూడు లక్షలు.
మరి సమయం ఏ ఇది కాలేదు, మనకు పశ్చాత్తాపం అనేది మీలో ఉంటే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ వాసన మనం ఎంత ప్రేమించాడు, వాసన ద్వారా మనం ఎంత లబ్ధి పొందాము, మరి పార్టీకి విధేయులుగా ఉన్నాము. కేవలం ఈ అరాకొర ఇదేదో వాళ్ళు ఇచ్చినటువంటి ఆఫర్లకి ఎవ్వరు కూడా ఇది కాకుండా మళ్ళీ కూడా ఆలోచించాలి. మరి మిగిలినటువంటి కార్పొరేటర్లు అందరూ కూడా ముక్త కంఠంతో మేమందరం కూడా వాసన్న గెలుపుకి కృషి చేస్తాం. మరి అనేక ఇక్కడున్న నలభై మూడు మందిలో కనీసం నలభై మందికి వాళ్ళ ఆఫర్లు ఇవ్వటం, మరి వారి యొక్క మెసేజ్ను పంపడం జరిగింది. మరి ఎవ్వరూ కూడా అట్లాంటి దానికి మేము ఇష్టపడట్లేదు. ఖచ్చితంగా వాసన గెలిపే మా గెలుపు, వాసన గెలిపే మేము లక్ష్యంగా పనిచేస్తామని చెప్పి ఖచ్చితంగా చెప్పడం జరిగింది. మరి ప్రజలు ఒకసారి మరలా మరలా ఆలోచించి ఈ అంశాలన్నిటి మీద కూడా అన్ని చోట్ల చర్చించి వాసన గెలుపులో ప్రజలు ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.